టిక్టాకర్స్, మీరందరూ బాగున్నారు కదా? మీరెందుకు నాకు జలుబు ఇచ్చారు చెప్పండి? తప్పు కదా. నిన్నటి నుంచి చచ్చిపోతున్నాను ఈ జలుబుతోటి. నేనేమి మీకు అన్యాయం చేశానని నాకు ఇచ్చారు? ఇంత తప్పండి. ఏదైనా రావచ్చు కానీ జలుబు రాకూడదు, చచ్చిపోతాం, చిరాకు ఉంటుంది కదా. Yeah, I'm very sick since yesterday. ఒళ్ళు కాలిపోతుంది, తప్పదు, మందులు తెచ్చుకున్నా. ఇది జలుబుకి. I hope I feel better soon అని అనుకుంటున్నా. మీరు కూడా అదే ఏమంటారు, విష్ చేయండి తొందరగా తగ్గాలని. తల పడిపోతుంది. పాలు వేడి చేశాను, డబల్ రొట్టి ముంచుకుందామని. ఇండియాలో సిక్ అయితే డబుల్ రొట్టి తింటారు కదా, సో అదనమాట. ఓకే అండి, టేక్ కేర్, బాయ్ బాయ్.